ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము వింటున్నాం. అనేక ప్రసంగాలు, పదులు, వందలు, వేల, లక్షల ప్రసంగాలు కూడా వింటాం. కానీ విన్న వాక్యము ప్రాక్టికల్గా జీవితంలోనికి రావటం లేదు. ఎందుకు? ఇదొక కారణం. ముందేమో మనము ఆత్మీయ జీవితంలో నూరంతలుగా ఫలించలేకపోవడానికి కారణం ఏంటంటే యోగ్యమైన మనసు లేకపోవడము, వినకపోవడము, దాన్ని అవలంబించలేకపోవడము, ఓపిక లేకపోవడము. మరో కారణం ఉంది. దేవుని వాక్యము మన బ్రతుకుల్లో ప్రాక్టికల్గా జీవితంలోనికి రాకపోవడానికి కారణం ఏంటంటే వారు సారె మీదకు రాకపోవడం ఒక కారణం. సారే అంటే ఇందాక పాడాం చూసారా, నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై నుంచావా. హల్లెలూయా. సారె మీదకు రావాలి ఫలించాలి అంటే, యేసు పోలిక నీలో నాలో రావాలి అంటే, లోకములో కూడా యేసు కొరకు మనము ఫలించాలి అంటే, యేసు కొరకు ఫలించడం అంటే దాని అర్థం ఏంటి? లోకములో మనం ఫలించాలి అంటే విత్తనము చచ్చిన తర్వాత తనలాంటి విత్తనాలు వందల్లో మొలుచుకొస్తాయి, వస్తాయి మరలా. యేసు చనిపోయారు గోధుమ గింజల. ఆయన చనిపోయినాక మనమందరం కూడా ఆయన రూపంలో మార్చబడుతూ పుట్టుకొచ్చాం. మనము కూడా లోకం కోసం, లోకములో దేవుని కొరకు బ్రతకాలి. లోకము కొరకు చచ్చిపోవాలి, పాపం విషయంలో చచ్చిపోవాలి, లోకం విషయంలో చచ్చిపోవాలి, స్వచ్ఛత విషయంలో చచ్చిపోవాలి, దేవుని విషయంలో, పరిశుద్ధత విషయంలో బ్రతకాలి. కనుక అలాగా దేవుని రూపములో మనము మార్చబడాలి అంటే, దేవుని వాక్యము నూరంతలుగా మనలో ఫలించబడాలి అంటే ఖచ్చితంగా మనము దేవుని సారె మీదకు రావాలి. దేవుని స్తోత్రం. ప్రియులారా, సారే ఏం చేస్తుంది? ఒక పాత్రను, మట్టి పాత్రను తయారు చేస్తుంది. ఉదాహరణగా ఒక కుండ, దాని జర్నీని మనము క్యాలిక్యులేట్ చేద్దాం. కుండ తయారయ్యేటటువంటి ప్రాసెస్. ఫస్ట్గా ఒక కుండను తయారు చేయాలంటే కుమ్మరివాడు ఏం చేస్తాడండి? మట్టి. ఏ మట్టి పడితే ఆ మట్టి కాదండోయ్, దానికి కూడా ఒక ప్రత్యేకంగా పనికొచ్చే మట్టి ఉంటుంది, అదే బంక మన్ను. కనుక ప్రియులారా, కుండ తయారు చేయాలంటే యోగ్యమైన బంక మన్ను ఏదో ఎక్కడో చూసి ఆ ఊరి అవతల ఎక్కడో ఉన్నదాన్ని తీసుకొచ్చి ఎక్కడ పెడతారండి?
ఇంటి దగ్గర పెడతాడు ఆయన, సారి మీద ఎందుకు పెడతాడు? ఊరు బయట ఉన్నదాన్ని కుమ్మరి తన ఇంటికి తెచ్చుకుంటాడు. తెచ్చుకుని దాన్ని ఏం చేస్తాడు చెప్పండి? ఆ ఊరు బయట ఉన్న మన్నును తన ఇంటికి తెచ్చుకోవడం అంటే మనము, నువ్వు నేను బాప్తీసం పొందడం అన్నమాట. నువ్వు నేను బాప్తీసం పొందడం అంటే ఏంటో తెలుసా? ఊరి బయట ఉన్న ఆ మన్నును తీసుకొచ్చి కుమ్మరివాడు తన ఇంటి వద్ద పెట్టడం అన్నమాట. తన ఇంటి దగ్గర పెట్టాడే కానీ సారె మీద దానికి ఎక్కించలేదు, అది తెలుసుకో. కనుక ఊరిలో ఉన్న మనల్ని దేవుడు ఏం చేశారంటే, ఈ పాత్ర పనికి వస్తుంది, ఈ పాత్ర పనికి వస్తుంది, ఆ మన్ను ముద్దను తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టాడు. నీకు నాకు పనికొచ్చే పాత్రలు నేను తయారు చేద్దామని అనుకున్నాడు, కానీ చేయలేదు. ఇంకా మట్టి ముద్ద తీసుకొచ్చాడు అంతే. మట్టి ముద్ద తేగానే పాత్ర అయిపోయిందా? బోల్డ్ ప్రాసెస్ ఉంది దానికి. ఆ మట్టి ముద్దను ఏం చేశాడు ఆయన? ఆ కుమ్మరి ఏం చేస్తాడు అనుకుంటే, ఆ ఊరి బయట ఉన్న ఆ జింక మట్టిని తీసుకొచ్చేసి తన ఇంటి వాకిట్లో పెట్టి దాన్ని కాళ్ళతో జాగ్రత్తగా త్రొక్కి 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 అందులో పెంకులు కానీ, గడ్డిపూసలు కానీ, కర్ర ముక్కలు కానీ, రాయి పిక్కలు కానీ దాన్ని ఏం చేస్తాడండి? నెమ్మదిగా తీసేస్తాడు. తొక్కుతాడు తొక్కుతాడు, కాలుతో తొక్కితే ఒక్కోసారి అది కాలు ఇలా తొక్కితే మళ్ళీ పైకి ఎత్తడం కష్టం, అంత లాగేస్తుంది, పిక్కలు లాగేస్తాయి తెలుసా, నొప్పి వచ్చేస్తుంది. అంత కష్టపడి నేను ఎలా చేస్తాడండి? చక్కగా ఎంత ముద్ద మెత్తని కాటుగా, మెత్తని కాటుగా ఎలాగైతే ఉంటుంది అంత మెత్తగా తయారవుద్ది ముద్ద. లేకపోతే కుండకు తయారు చేయడానికి అది పనిచేయదు, కష్టం. చిన్న ఏదున్నా కణమైపోద్ది, రాయున్నా పగిలిపోద్ది, పనికిరాదు, ఏమీ లేకుండా అంత చక్కగా మన్నును తయారు చేస్తాడు. కాబట్టి ఊరి బయట ఉన్న మన్నును తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టినట్లుగా ఆ మట్టి ముద్దలో ఉన్నటువంటి కల్మషాన్ని, పెంకులు, చెత్త చెదారం మనలో తీసేసి పరిశుద్ధంగా నిలబెట్టాడు. నిన్ను నన్ను చేశాడు, కానీ పాత్రగా ఇంకా మార్చలే. పాత్రగా మార్చడానికి కొంత టైం పడుతుంది. ఇప్పుడు ఈ బాప్తీసం పొందిన స్థాయి ఏంటంటే, ఊరి బయట ఉన్నటువంటి మట్టి ముద్ద తీసుకొచ్చి దేవుడు తన ఇంటిలో నిన్ను నన్ను పెట్టాడు. ఊరి బయట ఉన్న మట్టి ముద్ద కాస్త బాగు చేసి పెట్టాడే కానీ పాత్ర అయితే నువ్వు నేను కాలేదు, కాలేదు. కనుక ప్రియులారా, అప్పుడు పాత్రను తయారు చేయాలంటే తనేం చేస్తాడండి? కుమ్మరి ఏం చేస్తాడు? ఆ మట్టి ముద్దను తీసుకొచ్చి ఆ యొక్క సారి మీద పెట్టి ఏం చేయాలి, దాన్ని కుండ చేయాలా, గోళం చేయాలా, కూజా చేయాలని ఆలోచించి దాన్ని ఏం చేస్తాడండి? దాన్ని గిరగిర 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 తిప్పి ఎంత ఒత్తితే ఏ ప్రెజర్లో అది తయారవుద్దో చెప్పలేము. ఒత్తిడి ప్రెస్ చేస్తాడు, ప్రెజర్ ఇలాగా ఇలా అనుకుతాడు లేదా అది ఉంకులు అదంతా జరుగుతూ ఉంటుంది. ఆ ప్రాసెస్లో తను తయారు చేసుకోవాల్సింది తయారవుతుంది. తయారైన తర్వాత దాన్ని ఏం చేస్తాడని మళ్ళీ పాత్ర అయిపోయిందా? అవదు. అది నెమ్మదిగా తీసుకొచ్చి ఆరబెడతాడు. ఎండలో ఆరిపోయిన తరువాత అప్పుడు నిప్పుల్లో తీసుకెళ్ళి అది కుండ తయారవ్వాలనుకుంటే, పాత్ర తయారవ్వాలనుకుంటే అంత ఈజీ కాదు. భక్తుడు ఊరకనే తయారవ్వడండి. అర్థమవుతుందండి? ఒక పౌలు ఊరకనే తయారవ్వడు, ఒక యోబు ఊరకనే తయారవ్వడు, ఒక దావీదు ఊరకనే తయారవ్వడు. అలా అవ్వాలంటే బోల్డ్ ప్రాసెస్ ఉంది. సార మీదకు రావాలి ముందు. సార మీదకు రావాలంటే దేవుడు తాడు సార మీదకు. ఆ గిరగిరా తిరుగుని చక్రం మీదకు సారి అంటారు దాన్ని. దాని మీదకు మట్టి ముద్దను దేవుడు తాడు. తనంతట తానుగా వెళ్ళాలి, మనంతట మనమే వెళ్ళాలి. ఎందుకంటే ఆ మట్టి ముద్ద ఉందా, ఆ మట్టి ముద్ద కుమ్మరి ఏం చేస్తాడు అనుకుంటే దానికి ప్రాణం లేదు, జీవం లేదు, మెదడు లేదు కాబట్టి దాన్ని తీసుకుని పెడతాడు. కానీ ఈ మట్టి ముద్దని ఈ మనిషికి ప్రాణం ఉంది, మెదడు ఉంది కాబట్టి తీసి పెడితే పెట్టామనుకో, ఏటి ప్రభా ఇప్పుడు ప్రార్థన అంటే పెట్టి ఇప్పుడు పెట్టేవాటి నాకు చెక్కుతానని, నాకు బోల్డు పనులు ఉన్నాయి కదా, ఆ పనులంతా చూసిన తర్వాత పెడదు కదా, ఎందుకు అలాగా, నేను చాలా బిజీ పర్సన్, ఎందుకు ఇలాగా అని మనం అంటాం. ఆయన ఏమంటాడు, ఓ అలాగా నాన్న, సరే బిడ్డ, ఆయన జెంటిల్ మ్యాన్, బలవంతం ఏం చేయడు, సరే నీకు టైం ఉన్నప్పుడు వద్దులే అంటాడు ఆయన. వీళ్ళు ఇలా అంటారు, జీవితంలో ఇంకెప్పుడు వీళ్ళకి టైమే దొరకదు. అలా వెనక్కి వెనక్కి ఆ టైం దొరికేసరికి జీవితం పూర్తయిపోతుంది వాళ్ళకి. అది పరిస్థితి. కాబట్టి ఆ మట్టి ముద్ద అయితే కుమ్మరి తీసుకొచ్చి సారి మీద పెడతారు. ఈ మట్టి ముద్ద మాత్రము మనంతట మనమే ప్రభా నన్ను అర్హమైన పాత్రగా చెక్కడానికి నేను ఎక్కుతాను ప్రభా, నువ్వు ఎక్కాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, మట్టి ముద్ద తన చేతులలో ఆయన మన మీద ఒత్తినప్పుడు ప్రియులారా మనకు కొన్ని గాయాలు కలగొచ్చు. కాల్చినప్పుడు బహుశా వేడిని కూడా తట్టుకోవాలి, అవునా కాదా? ఇటు చలికి తట్టుకోవాలి, నీళ్ళలో వేస్తారు, అటు ఎండకి అంటే నిప్పుల్లో కూడా కాల్చుతారు, తర్వాత కాళ్ళతో కూడా తొక్కుతాడు. ఇన్ని విధాలుగా ప్రాసెస్ అయిన తర్వాత ఒక భక్తుడు తయారవుతాడు. హల్లెలూయా. చాలామంది పిల్లరా ఒక 4 ప్రసంగాలు వినగానే నేను పౌల్లో మారిపోయాను తెలుసా, కనీసం ఒక 4 నెలలు రాగానే ఏమనుకున్నా, యోబులాగా ఎన్ని శ్రమలు అనుభవించి నేను యోబు అయిపోయింది తెలుసా. అరే యోబుగా నువ్వు అవ్వాలంటే ఏంటి నీలో జరగాల్సిన ప్రాసెస్ అంతా. పిల్లలందరూ కూడా చనిపోయారు, భర్త దూషించారు, అయినా సరే దేవుణ్ణి న్యాయాన్ని విడవలేదు. అంత ప్రాసెస్ అయిందా? ఓపిక, కాస్త ఓపిక ఉండాలి. పౌల్లా మారాలన్నా, తిమోతిలా మారాలన్నా, పిల్లరా నమ్మి బాప్తిసం పొందగానే నువ్వు పౌలు అయిపోవు.
నమ్మి బాప్తీసం పొందావంటే నీ స్థితి ఏంటి? ఊరి బయట ఉన్నటువంటి మట్టి ముద్ద తీసుకొచ్చి చర్చిలో పెట్టాడు. ఇప్పుడు తన పాత్రగా పౌల్లా మారాలంటే టైం పడుతుంది. సారి మీదకి ఎవరు ఎక్కాలి? ఆయన ఎక్కిస్తాడా? ఆయన ఎక్కించడు. ఆయన జెంటిల్ మ్యాన్. గుర్తుందా మీకు? ఇదిగో నేను తలుపు యొద్దనే ఉండి తడుచున్నాను, ఎవరైనా నా స్వరం విని తలుపు తీస్తే నేను వస్తాను, తీయకపోతే నువ్వు ఎక్కితే ఎక్కిస్తాను, రానంటే సరే బిడ్డ అంటాను. దేవుడు బలవంతం చేయడు. అర్థమవుతుందా? ఈ సార మీదకి వచ్చారు మీరందరూ. వచ్చి ఇప్పుడు మీకు చెక్కుతున్నాడు. చెక్కుతుంటే మీరు బిజీ పర్సన్స్ కదా, అరే భోజనాలకు వెళ్ళాలి, మీరేటండి రెండు పావైనా చెప్తున్నారంటే వెళ్ళిపో బిడ్డ అంటాడు ఆయన. ఆయన ఏమంటే వెళ్ళిపో బిడ్డ అంటాడు. మనం బిజీ పర్సన్స్ కదా, ఆయన ఖాళీ ఖాళీ బోల్డ్ ఖాళీ కాబట్టి నాకు టైము ఎప్పుడైతే కుదిరితే అప్పుడు వస్తాను, అప్పుడు చెక్కుదులే అనుకుంటే సరే అంటాడు ఆయన. టైం మనకు వచ్చేది లేదు, మనం చెక్కబడేది లేదు, ఆఖరికి మన జీవితం ముగించేస్తాం. కనుక మనము దేవుని వాక్యం మన హృదయములో ఫలించి మనము లోకములో ఆయన పాత్రగా ఆయన రూపంలో చెక్కబడాలంటే ఆ నాలుగింటితో పాటుగా మనము సారె మీదకి ఎక్కడానికి ఇష్టపడాలి. అంటే సారె మీదకి ఎక్కడం అంటే, తండ్రి నన్ను నీ ఇష్టం వచ్చినట్టుగా మలుచు, తిప్పు, చెయ్యి, పాత్రగా చేసి ఆరబెట్టు, ఆరబెట్టు, నన్ను కాల్చు, అప్పుడేమో నువ్వు వాడుకునే యజమానుడు వాడుకునే అర్హమైన పాత్రగా నేను మారుతున్నా. అది మనం లోకములో దేవుడి కొరకు ఫలించడం అంటే. ప్రార్థన చేద్దాం, తల వంచండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఇంతవరకు నాయన నీ వాక్కు ద్వారా నాతో మాతో మాట్లాడి యజమానుడు వాడుకునే అర్హమైన పాత్రగా తయారవ్వాలంటే బాప్తీసం పొందినట్టు ఒక పౌలుగా తిమోతిగా మారిపోము. దానికి బోల్డు ప్రాసెస్ ఉంది. అందుకే.